హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఎన్.వేణు విరచితపై ఇఫ్టు ప్రసాద్ స్పందనతో మీ కానమోకు స్వరంలో ఈ అంశం సిగాచి కార్మికుల నెత్తురు అనేటువంటి దాన్ని వినిపిస్తాను. ఇక వినండి. సిగాచి కార్మికుల నెత్తురు. ఇది వింటూ కన్నీళ్లు కార్చుతారో లేదో శ్రోతల ఇష్టం. మనది ప్రపంచంలోనే 4వ జీడిపితో వర్ధిల్లే దేశంగా గర్విస్తున్నా నా దేశ పౌరులారా, ఓ 10 నిమిషాలు కేటాయించి వినండి. ఏ నేల తల్లి కన్నబిడ్డలో, ఏ ఊళ్ళల్లో పుట్టి పెరిగారో, ఏ తల్లిదండ్రులు వారిని కనిపెంచారో వారు తమ కన్న తల్లిదండ్రుల పేగు బంధం వదులుకొని పొట్టపోషణ కోసం సుదూర ప్రాంతాల నుండి మన హైదరాబాదుకి వలస వచ్చారు. గుజరాత్ నుండి హైదరాబాదుకి తరలివచ్చిన పెట్టుబడి వద్ద కూలీలుగా మారారు. స్థానిక శ్రామికులతో పాటు వలస కార్మికులు కూడా పరిశ్రమల్లో కలిసి సహచరులుగా పనిచేస్తున్నారు. ఆ రెక్కాడితే తప్ప డొక్కాడని నిరుపేద కష్టజీవుల నిండు జీవితం అప్పుడే ముగిసింది. కుల, మత, ప్రాంత, జాతి, భాషాభేదం లేకుండా గుజరాత్ పెట్టుబడికి కూలీలుగా మారి తిరిగి ఆ భేదాలు లేకుండా మరణించారు. ఆ గుజరాత్ పెట్టుబడి ఆ లేబర్కి మరణశాసనం రాసింది. ప్రపంచంలోనే జీడిపి పరంగా 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా పేరొందిన దేశంగా మన భారతదేశం వర్ధిల్లుతుందని గర్వంగా మురిసిపోయే ఓ నా దేశ జనులారా, ఈ దేశ సమస్త సంపదల్ని సృష్టిస్తున్న శ్రమజీవులకు మన దేశ రాజకీయ వ్యవస్థ ఒక నరహంతక వ్యవస్థగా ఎలా మారుతుందో కూడా వినండి. సంపదలను సృష్టిస్తున్న కార్మికులకు ఆ సంపదల్ని పండించే మన పరిశ్రమలే సామూహిక వధశాలలై దేశాభివృద్ధికి కారణమని చెప్పబడే ఈ పారిశ్రామిక వాడలే పెద్ద మృత్యు కబేళాలై కార్మిక వాడల్ని కష్టజీవుల పెను కన్నీటి ప్రవాహం తడిచి ముంచెత్తుతున్న విషాద దృశ్యాల్ని సైతం చూద్దాం. వీక్షణం వేణుగోపాల్ గారి ఆ వ్యాసం KaNaMoKu నోట వినండి. ఎందరెందరి చేతుల మీద సిగాచి కార్మికుల నెత్తురు. నగరానికి కూతవేటు దూరంలో పాశమైలారం పారిశ్రామిక వాడలో జూలై 1వ తేదీన జరిగిన ఘోర ప్రమాదం కేవలం ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకున్న విషాదకర దుర్ఘటన మాత్రమే కాదు, అది మన అభివృద్ధి నమూనాలోని దుర్మార్గానికి, మన పాలనా వ్యవస్థలో అధికార యంత్రాంగంలో బలిసిపోయిన అక్రమాలకు, అలసత్వానికి, నిర్లక్ష్యానికి, మనిషి ప్రాణం పట్ల విలువలేనితనానికి కొట్టవచ్చినట్లు కనిపించే భయానక హెచ్చరిక కూడా. ఇటువంటి హెచ్చరికలు ఎన్ని అందినా దున్నపోతు మీద వాన అనే నుడికారంలో లాగా మన అధికార వ్యవస్థకు ఎంతమాత్రం స్పందన లేదు. నిజానికి ఇది దున్నపోతులకు కూడా అవమానం. కానీ అంతకన్నా మరొక తగిన పోలిక లేదు గనుక అది వాడవలసి వస్తున్నది. దున్నపోతులు క్షమించాలి. ఎంత పెద్ద దుర్ఘటన జరిగినా, ఎన్ని ప్రాణాలు పోయినా, ఎన్ని కుటుంబాలు ధ్వంసమైపోయినా పరిష్కార చర్యలు ఆలోచించని, అమలు పెట్టని మన ప్రభుత్వ అధికార యంత్రాంగం గురించి హెచ్చరిక ఇది. పారిశ్రామిక వ్యాపారవేత్తలు, అధికార యంత్రాంగం ఇంత నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ స్పందించని, ఆగ్రహావేశాలు ప్రకటించని, తక్షణ ఆగ్రహం ప్రకటించిన మర్నాటికి మరిచిపోయే మనలో ప్రతి ఒక్కరికి కూడా మరొక హెచ్చరిక ఇది. సిగాచి కార్మికుల నెత్తురు మనందరి చేతుల మీద ఉన్నది. మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ పౌడర్, ఇతర సెల్యులోజ్ పదార్థాలు ఉత్పత్తి చేసే గుజరాతీ పెట్టుబడిదారుల సిగాచి ఇండస్ట్రీస్ పాశ మైలారం కార్ఖానాలో స్ప్రేయర్ డ్రయ్యర్లో ఉష్ణోగ్రతలు పెరిగి అది పేలడంతో అది ఉన్న భవనం, దాని చుట్టూ ఉన్న నిర్మాణాలు కూలిపోయాయి. భారీ యంత్ర పరికరాలు కాలిపోయాయి. పేలుడు తీవ్రతతో 2 కిలోమీటర్ల వరకు భూమి కంపించింది. ఇప్పటికి 44 మంది మృతుల లెక్క తేలింది. మరొక 8 మంది ఆచూకీ కనీసం తగలబడిపోయిన శరీర చిహ్నాలు కూడా దొరకలేదు. అంటే ఆ 8 దేహాలు ఏ ఆనవాళ్లు లేనంతగా ఆవిరి అయిపోయాయన్నమాట. ఈ మరణాలలో కొన్ని 3 అంతస్తుల భవనం కుప్పకూలడం వల్ల శిథిలాల కింద అణగిపోయి భారీ యంత్ర భాగాలన్నీ పగిలిపోయి చెల్లా చెదురుగా పడినందువల్ల జరిగినవి కాగా, అత్యధిక మరణాలు అక్కడ వెలువడిన మంటల ఉష్ణోగ్రత తీవ్రత 700 నుంచి 800 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉండవచ్చునంటున్నారు.
వాటి వల్ల జరిగినవి. ఆ ఉష్ణోగ్రత దాదాపు విద్యుత్ దహన వాటికల్లో మృతదేహాలను దహనం చేయడానికి ఉపయోగించే ఉష్ణోగ్రతకు 800 నుంచి 1000 డిగ్రీలు దగ్గరగా ఉంది. అంటే మృతుల్లో చాలామంది క్షణాల్లో సజీవంగా దహనమైపోయారు, కరిగిపోయారు, ఆవిరైపోయారు. మృతుల వారి కుటుంబాల హృదయ విదారక విషాదగాథలు గత వారం రోజులుగా ప్రచార సాధనాల్లో హోరెత్తుతూనే ఉన్నాయి. అయితే దాన్ని ప్రమాదం అనే మాటకు ఉన్న అసలు అర్థంలో అకస్మాత్తుగా అనూహ్యంగా జరిగిన ఘటన అని అనవచ్చునా? లేక లాభాపేక్షతో యాజమాన్యం, అవినీతితో ప్రభుత్వ పర్యవేక్షక సంస్థలు ఏళ్ల తరబడి సాగించిన అలసత్వానికి, నిర్లక్ష్యానికి పర్యవసానం అనాలా? ప్రమాదం అనే మాటకు ఎవరి బాధ్యత లేకుండా దానంతటదే దైవశాన బాధితుల విధిలిఖితంగా జరిగిన ఘటన అనే అర్థాలున్నాయి. ప్రమాదం అనగానే అదేదో అనూహ్యంగా మనిషి చేతిలో లేని కారణాలతో జరిగిపోయిన ఘటన అనుకుంటారు. బాధితుల హతుల కర్మ పరిపాకం వల్ల జరిగిన ఘటన అని కూడా కొందరు అనుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఎక్కువలో ఎక్కువ బాధితుల పట్ల జాలి చూపుతారు, అంతే. ఆ ఘటనకు కారణాలు అన్వేషించి బాధ్యులను విచారించాలని, శిక్షించాలని, అటువంటి కారణాలు లేకుండా చేయాలని ఎవ్వరూ అనుకోవడం లేదు. ప్రభుత్వాలు కూడా అనుకోవడం లేదు. ఎట్లాగూ మన సమాజంలో కర్మ సిద్ధాంత ప్రభావం బలంగా ఉంది కనుక, మనిషి ప్రాణాలకు ఎట్లాగూ విలువలేదు కనుక చచ్చిన వారి కోసం ఒకటో రెండో కన్నీటి బొట్లు విడిచి మృతుల లలాట లిఖితం, దానివల్ల వారి కర్మ అక్కడ అట్లా తెల్లవారిందని జవాబు చెప్పుకొని సంతృప్తిపడి రోజువారీ గానుగెద్దు వ్యవహారాల్లో మునిగిపోయేవారే ఎక్కువ. ఆ ప్రమాదానికి, మరణాలకు కారకులైన పరిశ్రమల యజమానులకు కావలసినది ఈ నిర్లిప్తతే. అవినీతితో ఆ పరిశ్రమాధిపతుల నుంచి ముడుపులు, ప్రమాదం ఎంత పెద్దదైతే ఎంతమందిని చంపితే అంత ఎక్కువ ముడుపులు సంపాదించవచ్చుననుకునే రాజకీయ నాయకులకు, ప్రమాదాలు జరగకుండా పర్యవేక్షించవలసిన అధికార వర్గానికి కావలసినది ఈ నిర్లిప్తతే. కానీ ఆ నిర్లిప్తతను వదిలి లోతుగా ఆలోచిస్తే సిగాచి దురంతాన్ని వాస్తవంగా మారణకాండ అనాలి. యాజమాన్యం, ప్రభుత్వ సంస్థలు ఎన్నో ఏళ్లుగా పరిశ్రమ నిర్వహణలో చూపిన బాధ్యత రాహిత్యం వల్లనే ఈ దుర్ఘటన జరిగింది.
ఇవాళ జరిగిన మరణాల స్థాయి అనూహ్యమైనది కావచ్చు, కానీ ఏదో ఒక స్థాయి దుర్ఘటన జరగటానికి అన్ని ఏర్పాట్లు ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నాయి. ఆ దుర్ఘటన ఒక సమయం కోసం వేచి చూస్తున్నది. ఆ దుర్ఘటనకు యాజమాన్యం, అధికార యంత్రాంగము ఎట్లా బాధ్యత వహించవలసి ఉన్నదో చూపడానికి ఎన్నో ఆధారాలున్నాయి. మొట్టమొదట సిగాచి యాజమాన్యం ఏ ఒక్క విషయంలోనూ నిజం చెప్పడం లేదు. దుర్ఘటన జరిగిన రెండో రోజు ప్రమాద స్థలానికి వచ్చిన డైరెక్టర్ చిదంబరనాథన్ షణ్ముగనాథన్ ఈ కార్ఖానాను తాము లీజుకిచ్చామని అన్నాడు. కంపెనీ వెబ్సైట్ మీద ఈ కార్ఖానా పూర్తిగా కంపెనీ నిర్వహణలోనే ఉందని ఉంది. ఆయనే ఈ కార్ఖానాలో కాంట్రాక్ట్ కార్మికులెవరూ లేరని, అందరికందరూ తమ రెగ్యులర్ ఉద్యోగులేనని అన్నాడు. కానీ వాస్తవంగా ఈ కార్ఖానాలో పనిచేస్తున్న 197 మందిలో 110 మంది మాత్రమే రెగ్యులర్ ఉద్యోగులని, 87 మంది కాంట్రాక్ట్ కార్మికులని తెలుస్తున్నది. మృతుల్లో, క్షతగాత్రుల్లో బీహార్, ఒడిస్సాలకు చెందిన వాళ్ళు ఉండడాన్ని బట్టి యాజమాన్యం బహుశా తగిన నైపుణ్యం లేని చౌక కార్మికులను పెద్ద సంఖ్యలో నియమించుకున్నదని తేలుతున్నది. ప్రమాద సమయానికి 143 నుంచి 155 మంది ఉన్నారని అంటున్నారు. కానీ హాజరు రికార్డు కూడా తగలబడిపోయింది కనుక ఖచ్చితమైన లెక్క కూడా లేదు. 6 నెలల కింద రాష్ట్ర ప్రభుత్వం ఫ్యాక్టరీల శాఖ చట్టబద్ధ తనిఖీ చేసి తయారు చేసిన నివేదికలో ఈ కార్ఖానాలోని నిర్వహణ లోపాలు ఎన్నో బయటపడినప్పటికీ క్లీన్ చిట్ ఇచ్చిందని తెలుస్తున్నది. కార్ఖానా భవన నిర్మాణం గురించి అన్నీ బాగున్నాయి అని రాసినప్పటికీ 35 ఏళ్ల భవనం పటిష్టత తరిగిపోయినట్లు తెలుస్తున్నది. ఎక్కువ ఉష్ణోగ్రతకు, ఒత్తిడికి తగిన భద్రతా ఏర్పాట్లు చేశారా అనే ప్రశ్నకు ప్రభుత్వాధికారులు తాము స్వయంగా పర్యవేక్షించి చేశారనో లేదనో చెప్పటం కాకుండా ఏర్పాట్లు చేసినట్టు చెప్పారు అని రాశారు. భవన నిర్మాణ పటిష్టత గురించి సంబంధిత అధికారుల నుంచి ధృవీకరణ తీసుకున్నారా అనే ప్రశ్నకు ఇది ఈ కంపెనీకి వర్తించదు అని రాశారు. కార్ఖానాలోని డ్రయ్యర్, ఓవెన్లను పర్యవేక్షించడానికి మేనేజర్ తదితర సిబ్బంది ఉన్నారా అనే ప్రశ్నకు అవసరం లేదు అని రాశారు. మరొక వైపు కార్ఖానాలో ఏదైనా ప్రమాదం జరిగితే తక్షణం అవసరమైన ఫస్ట్ ఎయిడ్ బాక్సులు లేవని, యంత్రాలు ఉన్న హాలుకు తగిన సంఖ్యలో బయటికి వెళ్లే మార్గాలు లేవని, అగ్నిమాపక సౌకర్యాలు లేవని, కార్ఖానాలో వైర్లు వేలాడుతున్నాయని, కార్మికులకు రక్షణ పరికరాలు లేవని, భద్రతపై అవగాహన లేదని, కార్ఖానాలో తప్పనిసరిగా ఉండవలసిన సంక్షేమాధికారి, వైద్య సిబ్బంది లేరని ఆ నివేదికే రాసింది. చివరికి కార్ఖానాలో మరుగుదొడ్ల పరిశుభ్రత కూడా సరిగా లేదని రాసింది. భవన నిర్మాణంలో తప్పనిసరిగా పాటించవలసిన సెట్బ్యాక్ నిబంధనలు కూడా పాటించలేదని తెలుస్తున్నది. ఇంత దుర్ఘటన జరిగిందంటే ఆ కార్ఖానాలో ఉష్ణోగ్రత ఒత్తిడి పెరగగానే ఆటోమేటిక్గా అలారం మోగే వ్యవస్థ లేకుండా లేదని అర్థం. కనీసం అది ఉన్నా కార్మికులు వెంటనే సమస్యను పరిష్కరించడమో, బయటపడి ప్రాణాలు దక్కించుకోవడమో చేసి ఉండేవారు. ఆ నివేదిక తర్వాత 6 నెలలు గడిచినా మొక్కుబడిగా ఎత్తి చూపిన ఆ లోపాల సవరణ కూడా జరగలేదు. మామూళ్ళు లంచాలు మేసి అంతా బాగుంది అని రాసిన క్లీన్ చిట్ ప్రధానమైపోయింది. ఆ క్లీన్ చిట్ రాసిన చేతులకు ఇవాళ 50 మంది కార్మికుల నెత్తురు అంటుకొని ఉంది. అటువంటి క్లీన్ చిట్లను ఆమోదిస్తున్న ప్రభుత్వము, ఆ హంతకులకు క్లీన్ చిట్లు ఇస్తున్న వ్యవస్థను కొనసాగనిస్తున్న మనము అందరము నేరస్తులమే. ఇది కేవలం సిగాచి ఇండస్ట్రీస్ అనే ఒకానొక పరిశ్రమకు సంబంధించిన విషయం మాత్రమే కాదు. మొత్తంగా హైదరాబాద్ చుట్టుపట్ల 22,000 చిన్న పెద్ద కార్ఖానాలు నమోదై ఉండగా అందులో కనీసం 16,000 పనిచేస్తున్నాయి. ఇందులో అత్యంత ప్రమాదకరమైనవిగా గుర్తించిన కార్ఖానాల్లో కార్మికుల సంఖ్య 50,000 నుంచి 1 లక్ష వరకు ఉండవచ్చు. అన్ని కార్ఖానాల్లోనూ కలిపి 8 లక్షల మంది కార్మికులు ఉండగా ప్రతి 16 మందిలో ఒకరి నుంచి ప్రతి 8 మందిలో ఒకరి వరకు కార్ఖానాకు వెళితే తిరిగి రాగలరో లేదో తెలియని స్థితిలో ఉన్నారు. మొత్తంగా ఈ పారిశ్రామిక వాడల్లో భద్రతా ఏర్పాట్ల వైఫల్యాలు, కార్మిక చట్టాల ఉల్లంఘన, కార్మికుల ఆరోగ్యానికి, రక్షణకు, సంక్షేమానికి సంబంధించిన కనీస సౌకర్యాల లేమి విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. సరైన భద్రతా ఏర్పాట్లు చేయడం అంటే యజమానులు మరింత ఎక్కువ ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అంటే వారి లాభాలలో కొంత తగ్గించుకోవలసి ఉంటుంది. అందుకు యజమానులు ఎన్నటికీ సిద్ధపడరు. యజమానులు అటువంటి కార్మిక వ్యతిరేక ధోరణితో, లాభాపేక్షతో ఉంటారు గనుకనే కార్మికుల పక్షాన ప్రభుత్వం ఒక సంక్షేమ రాజ్యంగా తన బాధ్యతలు నిర్వర్తించవలసి ఉంటుంది. అందుకే ఎన్నో కార్మిక సంక్షేమ కర్మాగారాల సక్రమ నిర్వహణ, కర్మాగారాల పర్యవేక్షణ చట్టాలు, నిబంధనలు, ఆదేశాలు ఉన్నాయి.
కానీ ఆ చట్టాలను, ఉత్తర్వులను అమలు చేయవలసిన ప్రభుత్వ శాఖలు, కర్మాగార, కార్మిక, ఉద్యోగ శిక్షణ, పరిశ్రమల, వాణిజ్య, కాలుష్య నియంత్రణ, పురపాలక, వైద్య, ఆరోగ్య, పోలీసు, అగ్నిమాపక, రెవెన్యూ శాఖలు లేదా ఆ శాఖల అధికారులు కార్ఖానాల యాజమాన్యాల దగ్గర నెలవారీ మామూళ్ల వసూలుకు తప్ప తమ విద్యుక్త ధర్మమైన పర్యవేక్షక బాధ్యతలు నిర్వర్తించడానికి వెళ్ళడం చాలా చాలా అరుదు. ఎక్కడో ఒక శాఖో ఒక అధికారో నిజాయితీగా ఆ పని చేద్దామని అనుకున్న సిబ్బంది కొరత, పై అధికారుల నుంచి, రాజకీయ నాయకత్వం నుంచి అడ్డంకులు, ఆ పర్యవేక్షణకు, నిజాయితీ నివేదికలకు స్థానిక పోలీసులు, పెత్తందారులు అడ్డు తగలడం సర్వసాధారణం. ఈలోగా is of doing business పేరుతో పారిశ్రామిక వ్యాపారవేత్తలకు ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదనే విధానాలతో ప్రభుత్వాలు వారికి భారాకూన్ మాఫ్ అవకాశాలు ఇస్తున్నాయి. భద్రతా ఏర్పాట్లు సక్రమంగా చేస్తున్నామో లేదో తామే సొంత ధృవీకరణ చేసుకోవాలని ప్రభుత్వ అధికారులు వారిని వేధించబోరని ప్రభుత్వాలే చెబుతున్నాయి. సిబ్బంది కొరతకు ఒక ఉదాహరణ చెప్పాలంటే ఫ్యాక్టరీల శాఖలో 35 మంది అధికారుల స్థానంలో కేవలం 27 మంది మాత్రమే ఉన్నారు. 16 మంది ఇన్స్పెక్టర్లకు బదులు 8 మంది మాత్రమే ఉన్నారు. మరొక పక్క కొత్త కార్ఖానాలు, కొత్త కార్మికులు వస్తుండగా ఆ కార్ఖానాలను పర్యవేక్షించి నివేదికలు తయారు చేయటానికి అవసరమైన సిబ్బందే లేరు. కర్మాగారాల శాఖ లెక్కల ప్రకారమే సిబ్బంది కొరత వల్ల మొత్తం పరిశ్రమల్లో 25% పరిశ్రమలను పర్యవేక్షించకుండానే భద్రతా ఏర్పాట్ల మీద నివేదికలు, సూచనలు, సవరణలు లేకుండానే కర్మాగారాలు నడిచిపోతున్నాయి. మరొక సిగాచి ప్రమాదం దాకా ఎదురు చూద్దాం, మౌనంగా, నిర్లిప్తంగా, నిష్క్రియగా అంటూ ఎన్.వేణుగోపాల్ సిగాచి కార్మికుల నెత్తురు అనే అంశాన్ని విరచించగా ఇఫ్టు ప్రసాద్ గారి స్పందనతో ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.